నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తాడికొండ వెంకటేశ్వరరావు చిన్న నిస్వార్థ సేవాభావం నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తుందని గ్రామీణ యువజన వికాస సమితి అధ్యక్షులు, అవనిగడ్డ నియోజకవర్గ యువనేత మండలి వెంకట్రామ్ అన్నారు. ఘంటసాల మండలంలోని శ్రీకాకుళం గ్రామానికి చెందిన ఎంపీటీసీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తాడికొండ చిన్న జన్మదిన వేడుకలను చల్లపల్లిలో బుధవారం ఘనంగా నిర్వహించారు. తన పుట్టినరోజును పురస్కరించుకొని తాడికొండ చిన్న సేవా కార్యక్రమాలలో నిమగ్నమయ్యారు. చల్లపల్లిలోని కోమలా టాకీస్ థియేటర్ వద్ద రోడ్డు ప్రక్కన గుడారాలలో నివసిస్తున్న నిరుపేద ఎస్టీలకు చెందిన పేదలకు, అలాగే విద్యుత్ కార్యాలయం ప్రక్కన గల పేదలకు తాడికొండ చిన్న ఆధ్వర్యంలో ఫ్రెండ్ సర్కిల్ జన సైనికుల పర్యవేక్షణలో మండలి వెంకట్రామ్ చేతుల మీదుగా 150 మందికి బిర్యానీ ప్యాకెట్లను పంపిణీ చేశారు. అలాగే చల్లపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు రొట్టెలు, పండ్లను అందజేశారు. ఆసుపత్రి వైద్యులతో కలిసి మండలి వెంకట్రామ్, సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు మోర్ల శివల చేతుల మీదుగా పండ్లను పంపిణీ చేశారు. సియాను వృద్ధాశ్రమంలో తాడికొండ చిన్న జన్మదిన వేడుకలను వృద్ధుల నడుమ ఘనంగా నిర్వహించారు. వృద్ధాశ్రమం నిర్వాహకులు శీలం భాస్కర్ రావు ఆధ్వర్యంలో కేకును చిన్న కట్ చేయగా పలువురు జన సైనికులు కేకును తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. వృద్ధులకు మధ్యాహ్న భోజన సదుపాయాన్ని సమకూర్చగా నేతలు వృద్ధులకు భోజనాన్ని స్వయంగా వడ్డించారు. తన పుట్టినరోజును పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిర్వహించిన తాడికొండ చిన్నాను ఈ సందర్భంగా మోర్ల శివ అభినందించారు. తన పుట్టినరోజు నాడు వృద్ధులకు భోజన సదుపాయాన్ని సమకూర్చడంతో పాటు ఆశ్రమం నిర్మాణానికి తోడ్పాటునందిస్తున్న తాడికొండ చిన్నాకు ఈ సందర్భంగా భాస్కర్రావు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చల్లపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వైస్ ఎంపీపీ మోర్ల రాంబాబు, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు, పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల వెంకట నర్సయ్య, తాడేపల్లి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ కొడాలి లక్ష్మణరావు, వేములపల్లి టీడీపీ నేత పాటిబండ్ల నరేష్, కూటమి నాయకులు తాడికొండ సాయితేజ, మదాసు వినయ్, కోన హరీష్, కొండవీటి కోటి, బండి శివ, జీళ్ల శ్రీనివాస్, ఆరేపల్లి డాంగే కుమార్, విజయ్, భీమయ్య, కొర్రపాటి కృష్ణ, మత్తి శ్రీను, అఖిల్, తమ్మన ప్రసాద్, వీరబాబు, ఘంటసాల నాగు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర తెలుగు యువత నాయకులు తాడికొండ చిన్నాన్న గారి పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గౌరవనీయులు ఎమ్మెల్యే గారి అబ్బాయి రాజబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్టీ కాలనీలో ఉన్న పేదవారికి 100 మందికి బిర్యానీ ప్యాకెట్ పంచడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న పేషెంట్లు అందరికీ కూడా రాజబాబు చేతుల మీదుగా ఆ పళ్ళు పంచడం జరిగింది. ఇక్కడ వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఇలా వాళ్ళ చిన్నగారి పుట్టిన సందర్భంగా ఇలా సేవాకార్యం చేయడం మాకు చాలా సంతోషంగా ఉందని కోరుకుంటున్నాం.
నీళ్ళు మరి చల్లపల్లి నిమ్మలతోట సియోను వృద్ధాశ్రమం నిత్యదాత గారు అయినటువంటి శ్రీ తాడికొండ చిన్నా గారి పుట్టినరోజు సందర్భంగా మరి పలు చోట్ల సేవా కార్యక్రమాలు చేశారు ఈ దినాన. అదే సందర్భాన్ని పురస్కరించుకుని మరి మన ఈ ఆశ్రమంలో కూడా మరి చిన్నగారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానాన్ని చేశారు. మరి ఈ ఆశ్రమం తరపున మరి తాడికొండ చిన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. వారు దీర్ఘాయుష్మంతులై మరి అనేకమైన ఉన్నత పదవులు వారు అధిరోహించాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఈ ఆశ్రమానికి వారు ఎన్నో రకాలుగా సహాయం చేశారు. మరి ఈ బిల్డింగు స్లాబ్ వేయటానికి కూడా వారే సిప్స్ అంతా కూడా ఇచ్చారు ఇంతకుముందు. మరి 2 టిప్పర్లు. మరి వారు నిండు నూరేళ్లు ఆరోగ్యవంతులై అనేక ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాం. మా ఆశ్రమం తరపున వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. Thank you sir.